స్థానానికి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా అక్కడ అభ్యర్థి చనిపోయిన తర్వాత ఆ స్థానం అనేది వారి కుటుంబానికి ఇవ్వడం రాజకీయాలలో కొత్త ఓనమాలు నేర్పించాల్సిన అవసరమైన ఉంది. సో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించి ఒక ఆడబిడ్డను పట్టుకుని ఇష్టానుసారంగా లేదా మాగంటి గోపీనాథ్కు సంబంధించి మరణంపై అనేక రకాలుగా వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్న తరుణం కూడా మనం చూస్తున్నాం. సో ఇప్పుడు జరిగిన పరిణామాలలో కొన్ని వ్యూహాత్మకమైన ఘట్టాలే ఉన్నాయి. నేనేమంటున్నానంటే Telangana ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి. ఈ ఉప ఎన్నికలలో గట్టి తీర్పు ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది. జూబ్లీహిల్స్కు సంబంధించిన ఓటర్లందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. నాటి కేసీఆర్ అంటే Telangana రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఉద్యమకారుడు, ఉద్యమ రథసారథి. నేటి కేసీఆర్ అంటే ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో విపక్ష పాత్ర పోషిస్తున్న కేసీఆర్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి మనం ఎక్కడ చూసినా ఒకటే అంశం ప్రధానంగా తెర మీదికి వస్తున్నది. ఆడబిడ్డ వర్సెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ చరిత్రేంది, మాగంటి గోపీనాథ్ చరిత్రేంది, మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యుల మీద వరుస ఆరోపణలకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది చాలా స్పష్టంగా లోతుగా కూడా ఆలోచిద్దాం. దానికంటే ముందు నాటి పాలన నేటి పాలన ఎందుకన్నా, నాడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం జరిగింది, ఈ Telangana లో జరుగుతున్న ప్రతి అంశం ఓటర్ మహాశయులు ప్రతి ఒక్కరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ప్రతి ఓటర్ కూడా మీరు ఆలోచించాల్సిన విషయం. మీ చేతిలో ఇప్పుడు AK-47 లాంటి ఒక గన్ ఉంది, దాని పేరే ఓటు. ఓటే అనే ఆయుధంతో మీరు తూటాలను ప్రభుత్వంపై పేలుస్తారో లేదా విపక్ష పార్టీలకు సంబంధించి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా మద్దతు ఇస్తారో మీ ఇష్టం. నేను మీకు కొన్ని అంశాలను తెర మీదకి తీసుకొస్తున్నా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి ఇచ్చిన హామీలేంటి, ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా అనేక సార్లు జరిగిన అంశం ఏంటి అనేది కూడా ఒకసారి చెప్తాను. 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు 100 రోజులలో పూర్తి చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట వాస్తవం కదా. దానితో పాటు Telangana లో ఉన్న 4 కోట్ల మంది, దాంట్లో 40 లక్షల మంది నిరుద్యోగులు. అంటే ఈ Telangana లో లగచర్ల అనే ఘటనను ఒక్కసారి గుర్తు చేసుకోండి. అర్ధరాత్రి నిజాం కాలం నాటి కాలాన్ని గుర్తు చేస్తూ ఆనాడు బూట్ల సౌండ్లతో ఏ విధంగా లగచర్లలో ఓ గ్రామంపై విరుచుకుపడిలో చూశారు. దాని తర్వాత RRR, ఎవరి అవసరాల కోసం, ఎవరి స్వార్థాల కోసం, ఎవరి స్వార్థ పూరిత రాజకీయాల కోసం RRR అనేది అలైన్మెంట్ మార్చారు అనేది మరో అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోరు. ఇక నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ వాళ్ళు ధర్నా చేస్తే వాళ్ళని ఎంత క్రూరంగా దారుణంగా అరెస్టు చేశారో చూశారు. దాంతోపాటు ఆమరణ నిరాహార దీక్ష వాళ్ళను ఏ విధంగా భేదించారో చూశారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నందుకు అన్యాయంగా, అక్రమంగా, ఎంత దారుణంగా, క్రూరంగా తింటున్న కంచం మీకెళ్ళి గుంజుకెళ్ళిన ఘటనలు చూశారు. ఈ పరిణామాలన్నీ మీరందరూ దయచేసి ఆలోచించాలి. ఓటర్లందరూ ఓటు వేసేది కేవలం ఇక్కడ లిక్కర్ కోసమో, బిర్యానీ పొట్లాల కోసమో, డబ్బులు ఆశ చూపో, లేకపోతే మా నేత మావాడు మాకు ఆపదొస్తే కష్టం వస్తే ఆదుకుంటాడనే విషయాన్ని అన్నీ పక్కన పెడదాం. మీకు ఆపదొచ్చినా కష్టం వచ్చినా ఆ తర్వాత చేతులెత్తేసే రాజకీయ కుటీల రాజకీయ వ్యవస్థలో ఇప్పుడు మనం ఉన్నాం.
ఇక్కడ పూర్తిగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టింది, ఇక్కడ యువతని ఎంత టార్చర్ చేసింది, దాంతో పాటుగా ప్రశ్నించే గొంతుకలు మాలాంటి వాళ్ళపై ఎంత దారుణంగా క్రూరంగా వ్యవహరించింది అనే అంశాన్ని కూడా మీరు చూశారు. జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది నిజంగా Telangana తలరాతను మార్చే ఎన్నిక. ఈ Telangana లో ఉన్న 4 కోట్ల మందికి స్వేచ్ఛావాయువులు ఇస్తుందా, ప్రజాస్వామ్యాన్ని ఇస్తుందా, లేదు బందీలుగా మార్చేస్తుందా అనేది జూబ్లీహిల్స్ ఓటర్లందరూ కూడా ఆలోచించండి. 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు పక్కన పెట్టిన ముఖ్యమంత్రి, మంత్రుల తీరు, ఎమ్మెల్యేల తీరు, ఎమ్మెల్సీల తీరు, ఎంపీల తీరు ఏ విధంగా ఉన్నదో చూశారు. దానితో పాటు అధికారులకు సంబంధించి రోజు చూస్తున్నారు, ఎక్కడో ఒక చోట అవినీతి మరకలతో ఏసీబీ అధికారులకు పట్టుబడుతున్న తీరు కూడా మనం చూస్తున్నాం. మరి ఇంత రచ్చ జరుగుతూ ఉంటే ఒక ఆడబిడ్డ స్టేజ్ మీద కన్నీళ్లు పెట్టుకొని ఉంటే తన కుమార్తె కుమారుడు మైకు పట్టుకొని తన తల్లిని ఓదారుస్తున్న హృదయ విదారకమైన సంఘటన మనం చూసాం. నిజంగా అనారోగ్యంతో చనిపోయిన మాగంటి గోపీనాథ్కు సంబంధించి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని కూడా ఏ విధంగా వేధించారు. వారి యొక్క సతీమణి మాగంటి గోపీనాథ్ వారి యొక్క సతీమణి అభ్యర్థిగా నిలుస్తుంటే తనకు మద్దతు ఇవ్వాల్సింది పోయి ఆడబిడ్డ మీద ఎన్ని విమర్శలు చేస్తున్నారనేది గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామం చూసాం. ఇక దానితో పాటుగా ఏ విధంగా నా టార్గెట్ బీఆర్ఎస్, ఎందుకంటే ప్రాంతీయ పార్టీ ఉండదు. ప్రాంతీయ పార్టీ ఉంటే ఏమవుతుంది? ఇక్కడ నీళ్ల కోసం పోరాటం చేస్తుంది, ఇక్కడ ప్రజల కోసం పోరాటం చేస్తుంది, ఇక్కడ రైతుల కోసం పోరాటం చేస్తుంది, ఇక్కడ నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తుంది, ఇక్కడ ప్రాజెక్టుల కోసం పోరాటం చేస్తుంది, ఇక్కడ విద్యుత్ కోసం పోరాటం చేస్తుంది, ఇక్కడి అధికారుల కోసం, ఈ ప్రాంత వాసుల కోసం ఎంత దూరమైనా ముందుకు కదలి రణమై నిలబడి కలబడి ఈ ప్రాంతాన్ని కాపాడుకుంటుంది ప్రాంతీయ పార్టీ. రెండు జాతీయ పార్టీలు చేస్తున్న క్రూరమైన రాజకీయాలు గతంలోనే చూసాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాగా గుర్తుండి ఉండాలి. తన మీద ఈడీ రైడ్ జరిగినప్పుడు ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలోనే ఈడీ తన యొక్క పూర్తి వివరాలను వెల్లడించకుండా వెళ్ళిపోయిన సంఘటనను మీకు గుర్తు చేస్తున్నా. దాంతోపాటు రాష్ట్రానికి సంబంధించిన బడా బడా నేతలు, అంటే వాళ్ళు వ్యాపారులైనా, రాజకీయ నాయకులైనా లేదా ధనవంతులైనా కూడా వాళ్ళ కుటుంబాల మీదకి హైడ్రా ఏ విధంగా పోకుండా ఉండగలిగింది అనేది ఆలోచించాలి. కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా బుల్డోజర్లతోని ఏ విధంగా పేద ప్రజల మీదకి తోలారు అనేది గుర్తుపెట్టుకోరు. చినుకు పడితే చాలు చిత్తడయ్యే మహానగరంగా ఎందుకు మార్చారనేది అడగండి. దాంతోపాటు ఒక 10 నిమిషాలు వర్షం పడితే ట్రాఫిక్ కిలోమీటర్ల మేర ఏ విధంగా వస్తున్నది? నాటి హైదరాబాద్ బ్రాండ్ నేడు ఏమైంది? అర్ధరాత్రి అని పగలు రాత్రి తేడా లేకుండా పట్టపగలే జరుగుతున్న దారుణాలు ఏ విధంగా ఉన్నాయి? క్రైమ్ రేట్లో హైదరాబాద్ ఏ విధంగా ఉంది? సేఫ్టీలో హైదరాబాద్ ఎట్లున్నది అనేది మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది ప్రతిష్టాత్మకంగా Telangana ప్రాంత ప్రజల తలరాత మార్చే ఎన్నిక. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి గతంలో మనం చాలా సందర్భాలలో కూడా చూసాం. ఇప్పుడు కూడా మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఒక ఆడబిడ్డ పక్కన నిలబడి కలబడి మనం నిల్చొని గెలిపిద్దామా, లేకపోతే మరెవరి పక్కన ఉంటారో మీ ఇష్టం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి